ఆంధ్రాలో అడుగుపెట్టిన హ్యూమన్ మెటా న్యూమో వైరస్. ఈ వైరస్ ఎలా వ్యాపిస్తుంది, నివారణ చర్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి లతా హాస్పిటల్ ఎండి డాక్టర్ అనసూరి పద్మలత తెలిపారు.
అడుగుపెట్టిన హ్యూమన్ మెటాన్యూమో వైరస్. ఈ వైరస్ గురించి అందరూ ఎన్నో అపోహలు ఉన్నాయి. కరోనా లాగే ఇది కూడా వ్యాపిస్తున్నట్టు టీవీలో అనేక ప్రచారాలు జరుగుతున్నాయి. ఈ వైరస్ గురించి తెలుసుకోవడం కోసం మనతో పాటు లతా హాస్పిటల్ ఎండి అనసూరి పద్మలత గారు ఉన్నారు. ఆవిడ్ని ఈ వైరస్ ఎలా వ్యాపిస్తుంది అని అడిగి తెలుసుకుందాం.
ఊపిరితిత్తుల వ్యాధుల వైద్య నిపుణురాల్ని. మనందరం చూస్తున్నాం టీవీలో చైనాలో షాపింగ్ మాల్స్ని తలపిస్తున్న హాస్పిటల్స్. గత 4-5 రోజుల నుంచి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కలకలం రేపుతుంది. మన భారతదేశం కూడా దాని మీద అప్రమత్తంగా ఉంది. ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ ఇండియాకు వస్తుందా, మళ్ళీ కోవిడ్ని తలపిస్తుందా అనే భయంతో ఉన్నారు. అయితే కోవిడ్ని తలపించకపోవచ్చు, కానీ ఇండియాకైతే రానే వచ్చింది. గంట క్రితం కర్ణాటకలో ఒక 8 మంత్స్ ఓల్డ్ బాబుకి ఈ వైరస్ సోకినట్టుగా వైరాలజీ నిర్ధారణ అయింది. 3 డేస్ బ్యాకే బాబు జ్వరం సోకాడు, న్యూమోనియాతో ఉన్నాడు, రికవర్ అవుతున్నాడు అని చెప్పి బులెటిన్ రిలీజ్ చేశారు. అయితే ఈ వైరస్ కోవిడ్ లాంటిదంటే అంత భయపడవలసిన అవసరం లేదు. సాధారణంగా పిల్లల్లో వచ్చే viral infections, respiratory syncytial virus, అలాగే ఒక 10 to 12% ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అని చెప్పి డాక్టర్లు అందరూ చెప్తూనే ఉన్నారు. ఇది కొత్తగా వచ్చింది కాదు. అయితే చిన్నపిల్లలు సాధారణంగా 5 ఇయర్స్ లోపు కానీ లేదా 65 ఇయర్స్ పైబడిన వృద్ధులు కానీ ఈ వ్యాధికి గురైతే కొంచెం తీవ్రంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే కామన్ కోల్డ్ అంటే జలుబు, తలనొప్పి, జ్వరం, హెడేక్, బాడీ ఏక్స్, ఇలాంటి దగ్గు, ఇలాంటి వాటికి సాధారణంగా కామన్ కోల్డ్ వస్తుంది వచ్చినప్పుడు లక్షణాలు. అయితే నేను చెప్పిన ఈ కేటగిరీ చిన్నపిల్లలు కానీ, వయసు పైబడిన గారు కానీ, అలాగే ఇమ్యూనిటీ వ్యాధి నిరోధక శక్తి తగ్గిన వారంటే షుగర్ వ్యాధితో బాధపడేవారు కానీ, కిడ్నీ వ్యాధితో బాధపడేవారు కానీ, ఊబకాయం ఉన్నవారు కానీ, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, అలాగే కొన్ని కారణాలకి స్టెరాయిడ్స్ తప్పనిసరి, మన అవయవ మార్పిడి చేసినప్పుడు స్టెరాయిడ్స్ పెడతారు వారు కానీ, ఆస్తమా ఉన్నవారు కానీ, COPD community chronic obstructive pulmonary disease అని ఉంటుంది, స్మోకింగ్ చేసే వారిలో వస్తుంది వారు కానీ, ఊబక ఇలాంటి వారందరూ కూడా ఈ కామన్ కోల్డ్ దాటి న్యూమోనియాతో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ వైరస్ వల్ల. అయితే దీనికి మందు లేదు, వ్యాక్సిన్ లేదు. కామన్ కోల్డ్కు వాడే పారాసిటమాల్ అండ్ కోల్డ్కి వాడే మాత్రలు దీనికి వాడతారు. అయితే గతానికి ఇప్పటికీ తేడా ఏమిటంటే, కోవిడ్ అవుట్ బ్రేక్ వచ్చినప్పుడు చైనా 2 వారాల పైబడి ఆ డిసీజ్ని దాచిపెట్టింది, గుప్పిట్లో మూసి ఉంచింది. యావత్ ప్రపంచం కూడా దాని పర్యవసానాన్ని అనుభవించాం. అయితే ఇప్పుడు మాత్రం చైనా గోప్యత పాటించకుండా ఒక రకమైన ట్రాన్స్పరెన్సీని మెయింటైన్ చేస్తుంది. అంతవరకు మనం సంతోషించాలి. అయితే ఇండియాలో, కర్ణాటకలో ఈ వ్యాధి సోకిన విధంగా చిన్నపిల్లల్ని మనం చాలా సేఫ్గా చూసుకోవాలి, బయటికి వెళ్లకుండా. నేను చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవారు కూడా వీలైనంత వరకు అవసరం లేకుండా బయట తిరగకూడదు. ఈ వైరస్ RT-PCR test అంటే కామన్ కోల్డ్ ప్రతిదానికి RT-PCR test చెయ్యక్కర్లేదు. ప్రతిదీ కూడా ఈ వైరస్ అని భయపడక్కర్లేదు. ఇంట్లోనే ఉండి పారాసిటమాల్ మాత్రలు, కోల్డ్ మాత్రలు వేసుకుంటే సరిపోతుంది. అది ఎక్కువైపోయి జ్వరం 101, 102 అలా వచ్చేసి ఉన్నప్పుడు ఖచ్చితంగా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళడం జరగాలి. అదేవిధంగా ఈ వ్యాధి మనకి రాకుండా ఉండాలి అంటే మాస్క్ తప్పనిసరిగా ధరించాలి. తర్వాత మనం గవర్నమెంట్ నిందించో లేకపోతే ఇంకొకరు నిందించే కంటే రాకుండా prevention is better than cure కాబట్టి అంటే మన చెయ్యి చాపితే ఎంత దూరం ఉంటుందో అంత దూరం ఒక మనిషికి మనిషికి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్, ఎందుకంటే ఇండియాలో చాలా మందికి డయాబెటీస్ ఉంది కాబట్టి ఎవ్రీబడి is risk factor అని చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా అవాయిడ్ చేయొచ్చు. అలాగే అందరం కూడా సుఖంగా ఉండాలి, అందరికీ కూడా ఏ రకమైన బుద్ధి రాకూడదని చెప్పి కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.